నెల్లూరు రూరల్ ఆమంచర్లలో ముప్పై ఎకరాలలో ఏడు కోట్ల రూపాయల వ్యయంతో భారత్ సింధూర్ MSME పార్క్ పూర్తయిందని ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తెలిపారు. భారత్ సింధూర్ MSME పార్కును ఇన్ఛార్జ్ మేయర్ రూప్ కుమార్ యాదవ్ మరియు టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డితో కలిసి పరిశీలించారు.
నా చిరకాల కోరిక నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఒక మంచి ఇండస్ట్రియల్ పార్క్, MSME park ఇవన్నీ ఉండాలా, తద్వారా యువతకి, నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు రావాలా, ఆ పార్కు వల్ల ప్రత్యక్షంగా పరోక్షంగా ఎంతో మందికి మేలు జరగాల అన్న ఆకాంక్ష. గత పన్నెండేళ్లుగా శాసనసభ్యుడిగా ఉన్న అనేక రకాల ప్రయత్నాలు చేశా. ఎట్టకేలకి నా కల ఈనాడు పూర్తిగా సాకారం కాలేదు, కానీ కొంచెం కొంచెంగా సాకారం అవుతుంది. ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఆమంచర్ల వద్ద మెయిన్ రోడ్డు ఆనుకుని ముప్పై ఎకరాల్లో ఏడు కోట్ల రూపాయల వ్యయంతో MSME పార్క్. ఈ MSME పార్క్కి భారత్ సింధూర్ పార్క్ ఏదైతే భారతదేశ రక్షణ కోసం, భారతదేశ గౌరవం కోసం తమ ప్రాణాలని, తమ జీవితాల్ని పణంగా పెట్టి శత్రు సైన్యాలతో పోరాడి విజయం సాధించినటువంటి భారత్ సింధూర్ పేరుతో MSME పార్క్, ఈ యొక్క పార్కు పూర్తయింది. దాని సందర్శన కార్యక్రమం మీడియా మిత్రులు, అటు నెల్లూరులో ఉన్నటువంటి ఆటో నగర్ మిత్రులు అందరితో కలిసి ఇక్కడ మనం వృద్ధి చేసుకోవచ్చు మంచి ఇండస్ట్రియల్ పార్క్ ని. ఈరోజు MSME పార్క్ లో చిన్న చిన్న పరిశ్రమలు వస్తాయి. ఐదు వందల ఎకరాలు ఏర్పాటు చేసినట్లయితే పెద్ద పెద్ద పరిశ్రమలు కూడా వస్తాయి. అలా కాదు, ఇది అటవీ శాఖ అని నిర్ధారణ అయితే అటవీ శాఖకి వేరే దగ్గర అందు ప్రత్యామ్నాయంగా స్థలం ఇచ్చినట్లయితే నెల్లూరు నగరానికి కూతవేటు దూరంలో ఎంత దగ్గరగా ఐదు వందల ఎకరాల్లో ఎక్కడా కూడా అవకాశం లేదు. ఆ దిశగా జిల్లా కలెక్టర్ గారు తన ప్రయత్నాలు తాను సాగించాలని, స్థానిక శాసనసభ్యుడిగా నా ప్రయత్నాలు నేను కొనసాగిస్తానని, ఎట్టకేలకి దేవుడి దయ వల్ల నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజల ఆకాంక్ష, చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఏడు కోట్ల రూపాయల వ్యయంతో ముప్పై ఎకరాల్లో ఈ భారత్ సింధూర్ MSME పార్క్ పూర్తయింది. దాన్ని మీడియా మిత్రులకి, అదేవిధంగా ఆటోనగర్ మిత్రులకి ఆ యొక్క సందర్శన కోసం ఇక్కడ తీసుకురావడం జరిగింది. అతి
గౌరవనీయ చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, యువనేత నారా లోకేష్ గారి ఆశీస్సులతో ఏదైతే పాదయాత్రలో, యువగళం పాదయాత్రలో లోకేష్ బాబు గారు మాటిచ్చిన దాని ప్రకారం ఈరోజు పూర్తి స్థాయిలో పూర్తి చేసి మీ అందరి మనందరి సందర్శనార్థం ఇక్కడికి తీసుకొచ్చారో నిజంగా ఈ సందర్భంగా శ్రీధరన్నకి ధన్యవాదాలు తెలుపుకుంటూ, దీని వెనక అంతా తానే నడిపించినటువంటి గిరన్న, అటు మంత్రి గారి దగ్గర నుంచి ఏపీఐఐసి చైర్మన్ రామరాజు గారి దాకా ఎన్నోసార్లు వెంటపడి దీన్ని ఫాలోఅప్ చేసి ఈ స్థాయికి తీసుకొచ్చేదానికి ప్రయత్నం మొత్తం శ్రీధరన్నదైతే ఆచరణ అమలుపరిచింది మొత్తం గిరన్న. ఈ సందర్భంగా అటు శ్రీధరన్నని గిరన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మొదటి దశ మాత్రమే పూర్తయింది. శ్రీధరన్న చెప్పినట్టు రెండో దశ, తర్వాత అంతిమ దశ కూడా పూర్తయ్యేదానికి శ్రీధరన్న గిరన్న నాయకత్వంలో బ్రహ్మాండంగా పూర్తవుతుందని చెప్పి ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఇక్కడ సుమారు రెండు వేల పదహారులో ఐదు వందల అరవై రెండు ఎకరాల భూమికి భూసేకరణ చేయని నిమిత్తం ఏపీఐఐసి శాఖ వారు, రెవెన్యూ శాఖ వారు ప్రయత్నం ప్రారంభించారు. రెండు వేల పద్దెనిమిదికి సుమారు భూసేకరణ నాలుగు వందల ఎనభై ఎకరాల వరకు పూర్తయింది. పార్క్ ఏర్పాటు చేసే సందర్భంలో రెవెన్యూ ఫారెస్ట్ శాఖ వారు అభ్యంతరం వ్యక్తపరచడం, తదుపరి పారిశ్రామిక అడుగులు ఆగిపోయినాయి. గత వన్ ఇయర్గా ఇక్కడ పారిశ్రామిక పార్క్ ఏర్పాటు చేయాలని గౌరవ ఎమ్మెల్యే గారు చేసిన ప్రయత్నము ఈరోజు మనందరికీ గోచరిస్తుంది. గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పినట్లు రెండో ఫేజ్లో కూడాను ఇది త్వరలోనే ఓపెనింగ్ అవగానే రెండో ఫేజ్లో కూడా పార్క్ ప్రారంభం వర్క్ ప్రారంభించడానికి ఏపీఐఐసి తరఫున ఆల్రెడీ ప్రతిపాదనలు పంపించబడినవి. త్వరలోనే వాటికి ఆమోదం రాగానే మరలా ఆ పనులు కూడా ప్రారంభిస్తామని తెలియజేస్తున్నాం. అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో గౌరవ ఎమ్మెల్యే గారి సూచనల మేరకు ఫారెస్ట్ శాఖ, రెవెన్యూ శాఖ, ఏపీఐఐసి వారి మధ్య గత పదిహేను రోజుల క్రితం ఒక సమావేశం ఏర్పాటు చేశారు గౌరవ కలెక్టర్ గారు. ఈ సమస్యను వీలైనంత వేగంగా పరిష్కరించడానికి పరిష్కార మార్గాలు వెతుకుతున్నారు. అందులో భాగంగా గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పినట్లు ఫారెస్ట్ శాఖకి ప్రత్యామ్నాయ భూమి ఇవ్వడానికి చర్యలు ప్రారంభించడం జరిగింది. ప్రత్యామ్నాయ భూమి దొరకగానే ఫారెస్ట్ శాఖ వారిని ఒప్పించి ఈ భూమిని కూడా పారిశ్రామిక అభివృద్ధికి తీసుకోవడానికి తగు ప్రతిపాదనలు తయారు చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ ప్రాంతం అంతా కూడా భవిష్యత్తులో గౌరవ ఎమ్మెల్యే గారు, గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశయాలకు అనుగుణంగా పారిశ్రామికంగా అభివృద్ధి చెందుతుందని ఆశిస్తున్నాను. ధన్యవాదములు.